Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. ముఖ్యంగా 2019 ఎన్నికలకు మరికొద్ది నెలలే సమయం ఉండడంతో ఆయా రాజకీయ పార్టీలు ముఖ్యంగా సినీ ప్రముఖులపై దృష్టి పెట్టాయి. ఇక JANASENA నుంచి JANASENA అధ్యక్షుడు Pawan kalyan నేరుగా అనంతపురం జిల్లా నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక JANASENA పార్టీ తరపున తన సోదరుడు nagababu కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేయాలని ఆలోచిస్తున్నారని సమాచారం. ఇక JANASENA పార్టీ నుంచి hero sivajee గుంటూరు ఎంపీగా కూడా పోటీ చేసే యోచనలో ఉన్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఇక ప్రస్తుతం అధికారంలో ఉన్న tdp పార్టీ తరపున నందమూరి హరికృష్ణ గారు జూనియర్ NTR ను ప్రచారంలోకి తీసుకురావాలని అధినేత CHANDRABABU NAIDU ప్లాన్ చేస్తున్నట్టు తెలుసు. అందుకనే ఆయన హరికృష్ణకు టీటీడీ చైర్మన్ పదవిని కూడా ఇస్తున్నారని వార్తలు జోరందుకున్నాయి. ఎలాగైనా 2019 ఎన్నికల్లో జూనియర్ NTR ను ప్రచారానికి వాడుకోవాలనేది CHANDRABABU NAIDU ప్లాన్. ఇక ఏపీలో ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున హీరో అక్కినేని నాగార్జున గుంటూరు జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేసే యోచనలో ఉన్నారని సమాచారం. ఇక మోహన్ బాబు కుమార్తె manch lakshmi కూడా చిత్తూరు జిల్లా నుంచి ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కానీ పార్లమెంటుకి కానీ పోటీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఎన్నికలు మరికొద్ది నెలలే సమయం ఉండడంతో ఆయా రాజకీయ పార్టీలోకి వలసలు ఊపందుకున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.